అమెరికా మాజీ అధ్యక్షుడు barack obama విడాకులు తీసుకోనున్నారా? ఒబామా దంపతుల మధ్య మనస్పర్ధలు ఏర్పడ్డాయా? ఏ కార్యక్రమానికైనా జంటగా హాజరయ్యే ఒబామా దంపతులు ఇప్పుడెందుకు విడివిడిగా కనిపిస్తున్నారు? ఇటీవల మాజీ అధ్యక్షుడు జిమ్మీ కార్టర్ అంత్యక్రియల కార్యక్రమానికి కూడా ఒబామాతో మిచెల్ హాజరు కాకపోవడం విడాకులకు సంకేతమా? త్వరలో అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారం చేయనుండగా ఆ కార్యక్రమానికి కూడా ఒబామా సింగిల్ గానే వెళ్తారా? అసలు ఒబామా దంపతుల విడాకుల వార్తలకు కారణాలేంటి? ఇవి రూమర్సా లేక నిజమా? ఇదే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అమెరికా మాజీ అధ్యక్షుడు barack obama, Michelle దంపతులు ఎంత అన్యోన్యంగా ఉంటారో అందరికీ తెలుసు. వీరి వీరి పనుల్లో ఎంత బిజీగా ఉన్నా ఫ్యామిలీకి ప్రయారిటీ ఇస్తూ ప్రపంచవ్యాప్తంగా మోస్ట్ పాపులర్ కపుల్ గా గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే barack obama దంపతులకు సంబంధించి ప్రస్తుతం సోషల్ మీడియాలో వస్తున్న ఊహాగానాలు అందరినీ షాక్ కి గురి చేస్తున్నాయి. ఒబామా ఆయన భార్య మిచెల్ ఒబామాతో త్వరలో విడాకులు తీసుకోనున్నట్టు రూమర్స్ ఓ రేంజ్ లో స్ప్రెడ్ అవుతున్నాయి. అమెరికాకు కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఒబామా సింగిల్ గా వస్తారని, ఆయన భార్య మాజీ ప్రథమ మహిళ michelle obama దూరంగా ఉంటారని సంబంధిత వర్గాలు చెబుతున్నాయి. దీంతో ఒబామా దంపతుల మధ్య మనస్పర్ధలు ఏర్పడ్డాయని, అందుకే ఆమె ట్రంప్ ప్రమాణ స్వీకారానికి రావటం లేదని వార్తలు జోరందుకున్నాయి. ఇటీవల జరిగిన అమెరికా మాజీ అధ్యక్షుడు జిమ్మీ కార్టర్ అంత్యక్రియలకు మిచెల్ హాజరు కాకపోవడం ఒబామా దంపతులకు విడాకులు ఖాయమైనట్టు రూమర్స్ స్ప్రెడ్ అయ్యాయి. barack obama, michelle obama పంతొమ్మిది వందల తొంభై రెండులో పెళ్లి చేసుకున్నారు. వీరికి సాషా, మలియా అనే ఇద్దరు కూతుళ్లున్నారు. రెండు వేల తొమ్మిదిలో ఒబామా అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టారు. ఈ సమయంలో ఈ కపుల్స్ ని చూసి చాలా మంది ఇన్స్పైర్ అయ్యారు. కార్యక్రమం ఏదైనా దంపతులిద్దరూ హాజరయ్యేవారు. భార్యాభర్తల బంధానికి బెస్ట్ ఎగ్జాంపుల్ గా నిలిచారు. అయితే తమ వైవాహిక బంధంలో ఏర్పడిన చిన్న చిన్న మనస్పర్ధల కారణంగా రెండు వేలవ సంవత్సరంలోని ఒబామాకు విడాకులివ్వాలని మిచెల్ అనుకున్నట్టు, అయితే వాటిని అధిగమించేందుకు తాము కౌన్సిలింగ్ తీసుకున్నట్టు ఆ మధ్య ఓ ఇంటర్వ్యూలోనూ చెప్పారు. అయితే ఇప్పుడు ఈ కపుల్స్ సింగిల్ గా దర్శనమిస్తుండటంతో మరోసారి divorce రూమర్స్ వైరల్ అవుతున్నాయి. అయితే కొంతమంది నెటిజన్స్ మాత్రం ఈ వార్తల్ని కొట్టిపారేస్తున్నారు. మరి ఒబామా మిచెల్ దంపతులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాల్సిందే.